హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. మనం గత వీడియోలో అయితే మనకు ఆల్రెడీ మీకు ఫీల్డ్ అయితే నేను చూపించానండి. వాలి వన్ సెవెన్ ఫైవ్ వీడియో అయితే మీకు చూపించాను. మీరు ఒకసారి ప్రీవియస్లో అయితే వెళ్ళి చూడొచ్చు. అండ్ ఇది కనుక చూసుకున్నట్లయితే ఇవాళ మనము వాలి వన్ సెవెన్ ఫైవ్ డిస్ట్రిబ్యూటర్ దగ్గర అయితే రావడం జరిగింది. సో మన దగ్గర ఇలా ఫార్మర్స్ అయితే మాత్రం ఒక ఊరు, ఏ- ఏ ఊరు అన్న మంది? చెరువు ముందు కొత్తగూడెం. మొత్తం అక్కడ నుంచేనా? సో ఒక్క ఊరు నుంచే ఇంతమంది ఫార్మర్స్ అయితే రావడం, దగ్గర దగ్గర ఇరవై నుంచి ముప్పై మంది దాకా వచ్చి ఈ యొక్క వాలి వన్ సెవెన్ ఫైవ్ ఏ వెరైటీనా ఒకసారి ప్యాకెట్ చూప చూపగలరా?
Mayur seeds Vali one seventy five.
Mayuri seed Vali one seven one seven five. ఇది ఈ ఫీల్డ్ ఆల్రెడీ మనం చూపించామండి. ఫీల్డ్ అయితే చాలా బాగుంది. మన గత వీడియోలో పోయి మీరైతే ఆల్రెడీ చూడొచ్చు, ఫీల్డ్ అయితే చూడొచ్చు. చాలా మంచి కాప్ అయితే ఉంది. ఈ వెరైటీ మీరు వాడొచ్చని నేను అప్పుడే మీకు చెప్పాను. సో ఇక్కడ ఒక్క ఊరు నుంచి కూడా దగ్గర దగ్గర ముప్పై మంది వాడుతున్నారంటే అక్కడ రైతు ఆల్రెడీ ఏదో ఒక ఇద్దరు ముగ్గురు రైతులైనా వాడి ఉంటారు. వాడిన తర్వాత ఆ రిజల్ట్ చూసే ఇప్పుడు ఇంతమంది అయితే వచ్చి నమ్మకంగా తీసుకుంటున్నారండి. సో వాలి వన్ సెవెన్ ఫైవ్ ఖచ్చితంగా వాడుకోదగ్గ వెరైటీ అండి.
ఈ సీడ్ కారేపల్లి మండలంలోని రైతు మిత్ర ఎంటర్ప్రైజెస్ వద్ద అయితే లభిస్తుందండి. మీకు కావాలనుకుంటే నేను కింద నెంబర్ అయితే ఆల్రెడీ మీకు పెట్టానండి. ఈ నెంబర్కి కాల్ చేసి మన సుధాకర్ గారి దగ్గర అయితే మీరు కావాలంటే ఇది బుక్ చేసుకోవచ్చు. ఇది కారేపల్లి మండలంలో అయితే దొరుకుతుంది, సుధాకర్ గారి దగ్గర రైతు మిత్ర ఎంటర్ప్రైజెస్ అండి షాప్ పేరు అయితే. మీకు కావాల్సి వస్తే ఖచ్చితంగా అయితే బుక్ చేసుకోండి. సీడ్ అయితే చాలా మంచిదండి, నమ్ముకోదగ్గటువంటి వెరైటీ, వాడుకోవచ్చు.
నువ్వు అయిపోయినాయి అనుకో, ఇక మళ్ళీ నువ్వు వేయలే నన్ను.